చెప్పు చెప్పు. హాయ్. అప్పుడే బాయ్ కదరా, లాస్ట్లో చెప్పుకోవాలి బాయ్. హాయ్ చెప్పు. ఎక్కడికి వెళ్తున్నాం రేపు మనం? ఎక్కడికి వెళ్తున్నాం? అత్త కాదురా, ఎక్కడికి వెళ్తున్నాం? షాపింగ్ మాల్, మాలా, national mart. మాల్ కాదు మార్ట్, డిమార్ట్ లాగా national mart కొత్తగా పడింది కదా, చాలా డేస్ అయింది యాక్చువల్ అది ఓపెన్ అయ్యి కూడా. మేము ఇప్పుడు వెళ్ళిపోతున్నాం. కొంచెం షాపింగ్ ఉంది, గ్రాసరీస్ ఉన్నాయి, తక్కువ కాస్ట్ లో ఉన్నాయని అంటున్నారు, చూడాలి అక్కడికి వెళ్ళి. ఎక్కడికి వెళ్తున్నాం రేపు? ఎక్కడికి? National mart. National ఏ సిగ్గు. చూడాలి మా ఆయన ఏం కొనిస్తాడో సరుకులు. ఏమన్నా నచ్చితే ఇప్పిస్తావా? ఇప్పిస్తాడు, ఇప్పిస్తాడు. నచ్చాలి, నాకు కాదు, ఆయనకు నచ్చితే ఇప్పిస్తాడు. అంతేనా? అంతేనా? డ్రైవింగ్ లో ఉన్నాడు, ఎక్కువ డిస్టర్బ్ చేస్తే ఇరగదీస్తాడు. సరే మరి నేషనల్ మార్ట్ లో కలుద్దాం. Okay, bye bye.
Finally national మార్ట్కి అయితే వచ్చేసాం. ఇది హస్తినాపురంలో national mart అనమాట, హైదరాబాద్ హస్తినాపురం. సో ఇదైతే ఈ నవంబర్ 15th రోజు ఓపెన్ అయిందండి. సో పార్కింగ్ అయితే కనుక కొంచెం తక్కువనే ఉంది. చాలామంది వస్తే కనుక పార్కింగ్ కొంచెం ఇబ్బంది అయింది, మాకైతే ఇబ్బంది అయింది. అది కూడా లిటరల్లీ మేము వీక్ డేస్లో వచ్చాం, మండే రోజు వచ్చాం, వీక్ డేనే. సో ఆ టైంలో మనకి బిజీ ఉంటే ఇంకా వీకెండ్స్లో మామూలుగా ఉండదన్నమాట. సో కొత్తగా ఓపెన్ అయింది కాబట్టి ఆఫర్స్ అయితే కనుక గ్రాసరీస్ ఏంది ఎవ్రీథింగ్ మీద ప్రతి ఒక్క దాని మీద అయితే ఆఫర్ ఉంది. మీకైతే నేను చూపిస్తున్నాను, ప్రతి ఒక్కటి కూడా నేను ప్రైస్ చెప్పలేను కాబట్టి. సో కోకోనట్ అయితే కనుక బై 1 గెట్ 1 ఉందన్నమాట. సో తక్కువనే, డీమార్ట్లో అలాంటి వాటిలలో బై 1 గెట్ 1 లేదు కోకోనట్ నాకు తెలిసి అయితే. మీకేమైనా తెలిసే కనుక చెప్పండి. సో బాడీ లోషన్స్ మీద, మాయిశ్చరైజర్ మీద, అన్నిటి మీద కూడా బై 1 గెట్ 1 ఉందన్నమాట. సో నేనైతే పాండ్స్ మాయిశ్చరెక్స్ అయితే తీసుకున్నాను లోషన్ బై 1 గెట్ 1లో. సో మోస్ట్లీ డైపర్స్ మీద అన్నిటి మీద కూడా బాగానే ఉన్నాయండి ఆఫర్స్ అయితే. ఇప్పుడు నేనైతే కొన్ని ప్రొడక్ట్స్ అయితే చూపిస్తున్నాను. ఇప్పుడు డాబర్ రెడ్ పేస్ట్ ఉంది, అదే దాని యాక్చువల్ ప్రైస్ అయితే 204 రూపీస్ అనమాట. సో దాని ఆఫర్లో అయితే కనుక 114 రూపీస్కి వచ్చింది. అండ్ అలాగే ఇలా హిమాలయ ప్రొడక్ట్స్ మీద కూడా చాలా ఆఫర్స్ ఉన్నాయన్నమాట. సో మీకైతే కనుక కంపేర్ చేసుకోండి, డీమార్ట్కి వీటికి కంపేర్ చేసుకోండి. మోస్ట్లీ చాలా తక్కువనే ఉన్నాయిలే అనిపించింది. అండ్ ఈ కడాయి అయితే చాలా చాలా బాగుందండి, స్టీల్ కడాయి. సో క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగుంది.
అండ్ అంట్ల సోపులు వాటి మీద కూడా అన్ని సోప్స్ అన్నిటి మీద, అంట్ల సోపులు అని కాదు, ఎవ్రీథింగ్ సోప్స్ అన్నిటి మీద కూడా ఆఫర్ బెస్ట్ ప్రైజేలోనే ఉన్నాయన్నమాట, తక్కువలోనే వచ్చేస్తున్నాయి.
ఇప్పుడు నేను non stick pans and dosa tawa ఉన్నాయి కదా, సో అటు సైడ్ తీసుకుపోతాను, వాటి ప్రైజెస్ అయితే చూపిస్తాను మీకు.
సో చూసారు కదా, దీనికి లిడ్ I mean cap కూడా వచ్చేస్తుంది అనమాట. ఇదేమో పాల గిన్నె ఇవన్నమాట. స్టీల్లో కూడా ఇండస్ వాలి కూడా ఉన్నాయన్నమాట. సో 3 లేయర్ అనమాట. సో క్వాలిటీ అయితే చాలా బాగుంది. అండ్ ప్రైజెస్ చూపిస్తాను చూడండి ఎగ్జాంపుల్.
అండ్ ఇక్కడ నాన్ స్టిక్ దోశ తవా ఎట్లుందంటే ప్యాను 1135 యాక్చువల్ ప్రైస్. సో వీళ్ళు ఆఫర్లో 499కి ఇస్తున్నారు అనమాట.
అండ్ అలాగే కుక్కర్ మీద, స్టీల్ గిన్నెల మీద, ఆ ప్లాస్టిక్ డబ్బాల మీద అన్నిటి మీద కూడా ఆఫర్స్ ఉన్నాయన్నమాట. చూసారు కదా ఈ డబ్బాలు. సో 99 రూపీస్, 149 రూపీస్, 199 రూపీస్, 269 రూపీస్ అలా ఉన్నాయి. అండ్ ఇవన్నీ కూడా కంప్లీట్గా మిక్సీ ఐటమ్స్ అనమాట. సో ఎలక్ట్రిక్ వేరు. సో వాటి ప్రైజెస్ కూడా ఇక్కడే ఉన్నాయి. రైస్ కుక్కర్లు, మిక్సీలు, గ్రైండర్లు ఎవ్రీథింగ్ ఉన్నాయన్నమాట.
అండ్ ఇక్కడ
బుజ్జి రైస్ కుక్కర్ ఉంది, జస్ట్ 1 పర్సన్ తినడానికి అయితే చాలా క్యూట్గా ఉందన్నమాట. చాలా చాలా నచ్చింది నాకు. మీకు చూపిస్తాను ఆ రైస్ కుక్కరు. అండ్ వాటి ప్రైజెస్ కూడా ఇక్కడే ఉన్నాయి చూడండి. సో ఈ కుక్కర్ ఎంత క్యూట్గా ఉందో చూడండి కుక్కరు. సో వీటి ప్రైజెస్ అన్నీ కూడా ఇక్కడ డిస్ప్లేలోనే ఉన్నాయండి. మీరు షాపింగ్ చేయాలంటే కనుక ఒకసారి వెళ్ళి వాటి ప్రైజెస్ చూసి హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు. ఇవి స్టీల్ గిన్నెలు, క్వాలిటీ కొంచెం నార్మల్గా ఉన్నాయి. 6 బౌల్స్ వస్తాయన్నమాట. సో హై క్వాలిటీ కాదు, అలానే లో క్వాలిటీ కాదు, మీడియంగా ఉన్నాయి. 6 బౌల్స్ వస్తాయి. సో ఇవన్నీ కూడా 350 రూపీస్ ఆ రేంజ్లో ఉన్నాయి. ఇంక ఇవన్నీ హాట్ బాక్స్ జస్ట్ 99 రూపీస్కి వస్తున్నాయండి, ఒక్క హాట్ బాక్స్ అనమాట. సో దోశలు, చపాతీలు, హాట్ I mean idlis ఇవన్నీ కూడా తీసి పెట్టుకుంటే కొంచెం హాట్గా ఉంటాయి కదా, వేడివేడిగా ఉంటాయి. సో జస్ట్ 99 రూపీస్కి వస్తున్నాయి. ఇవి ఏమో బండలు తుడిచేదనమాట. సో బకెట్ అది ఫ్లోర్ క్లీనింగ్ అనమాట. సో మీకు మెయిన్ చెప్పాల్సింది ఏంటంటే కర్టెన్స్ అనమాట. జస్ట్ 99 రూపీస్కి window curtains and door curtains వస్తున్నాయి. సో నేనైతే తీసుకున్నాను విండో కర్టెన్స్. సో విండో అని తీసుకున్నా కానీ యాక్చువల్గా తర్వాత చూసేసరికి అది డోర్ కర్టెన్ అయింది. అయినా పర్లేదని ఉంచుకున్నా, మడత పెట్టి కుట్టిపించుకోవచ్చులే అని చెప్పి. జస్ట్ 99 రూపీస్కి కర్టెన్స్ వస్తున్నాయి. క్వాలిటీ బాగానే ఉందండి, not bad, మంచిగా అనిపించింది నాకైతే. అండ్ కర్టెన్స్లో కూడా డిఫరెంట్ క్వాలిటీలు బట్టి ప్రైజెస్ ఉన్నాయి. 299 ఉన్నాయి, 399 ఉన్నాయి, ఇంకా ఎక్స్ట్రా కూడా ఉన్నాయన్నమాట. అవి జస్ట్ వాటి క్వాలిటీ బట్టి ప్రైజెస్ ఉన్నాయన్నమాట. సో కంపేర్ the other మార్ట్స్లో, డిమార్ట్ ఇంకెక్కడైనా కంపేర్ చేస్తే కనుక ప్రజెంట్ అయితే ఇందులో కొంచెం తక్కువనే ఉన్నాయి అన్నమాట. సో అలాగే డైనింగ్ టేబుల్ మ్యాట్స్,
వాషింగ్ మిషన్ కవర్స్ అన్నీ కూడా ఉన్నాయి. ఫ్రంట్ లోడ్ ఉన్నాయి, టాప్ లోడ్ ఉన్నాయి, అండ్ అలాగే ఓవెన్ కవర్స్ ఎవ్రీథింగ్ ఉన్నాయన్నమాట.
మీకు
ఇప్పుడు ఒకసారి 99 రూపీస్ కర్టెన్స్ ఎలా ఉన్నాయో చూపిస్తాను చూడండి. ఇదే ఆ 99 rupees curtain. So door curtain అనమాట. నేను విండో కర్టెన్ అని కొనుక్కున్నా, బట్ క్వాలిటీ బాగుంది, డిజైన్ బాగుంది. నేను వైట్ ప్రిఫర్ చేస్తాను మోస్ట్లీ ఎక్కువగా. సో నేనైతే ఇవి ఒక 2 తీసుకున్నాను అనమాట.
అండ్ డైనింగ్
టేబుల్ కవర్స్ కూడా చాలా చాలా బాగున్నాయి అనమాట క్వాలిటీ. ఇవైతే కనుక అవి వాటి ప్రైజెస్ కూడా ఉన్నాయన్నమాట. ఇవి ప్లాస్టిక్ బుట్టలు అండి. అంటే మనం వెజిటేబుల్స్ కడుక్కోవచ్చు, ఆకుకూరలు కడుక్కోవచ్చు, ఫ్రూట్స్ కడుక్కోవచ్చు, లేదా ఫ్రూట్స్ పెట్టుకోవచ్చు, ఆనియన్స్ వేసుకోవచ్చు, వెల్లిపాయలు వేసుకోవచ్చు. అవి జస్ట్ 99 రూపీస్కి ఉన్నాయన్నమాట. ఇంక ఇవన్నీ కూడా వాటర్ బాటిల్ సెక్షన్ అనమాట. వాటర్ బాటిల్స్ చిన్న చిన్న బాక్సెస్ అనమాట. జస్ట్ 50 రూపీస్కి 30 రూపీస్కి బాక్సెస్ వస్తున్నాయి అనమాట. అంటే చిన్నపిల్లలకి మనం లంచ్ బాక్స్ పెట్టినప్పుడు, బ్రేక్ఫాస్ట్ పెట్టినప్పుడు చట్నీస్కి వాటికి బాగున్నాయి అనమాట. లేదు అంటే కనుక కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసేసాం కదా, అలా క్యూట్ క్యూట్గా బాక్సులు ఉన్నాయి. సో ఇవన్నీ కూడా ప్లాస్టిక్ సెక్షన్ అనమాట. వాటర్ బాటిల్ బాక్సెస్ ఇవి అనమాట. సో వాటర్ బాటిల్స్ అయితే కనుక ఇక్కడ చూసారు కదా వాటి ప్రైజెస్ 81 రూపీస్ ఓన్లీ అంట. సో క్వాలిటీ బాగానే ఉందండి బాటిల్స్ అయితే. అండ్ చిన్నపిల్లలు ఎక్కువగా, మా బాబు అయితే కనుక ఎక్కువగా బాటిల్ రోజుకో బాటిల్ లేకపోతే వారానికి ఓ 2 బాటిల్ పడేసుకొని వస్తాడు. సో నేను కొంచెం తక్కువ కాస్ట్లో ఉన్న బాటిల్సే చూస్తాను, ఎందుకంటే ఒక బాటిల్ మ్యాక్సిమం ఒక 2 వీక్స్ కూడా వాడనమాట వాడు. సో అందుకని కొంచెం తక్కువ కాస్ట్లో ఉన్న వాటర్ బాటిల్స్ అయితే చూస్తాను. ఇంక ఇవన్నీ కూడా డస్ట్బిన్స్ అనమాట. డస్ట్బిన్స్ అన్నీ కూడా నేను పడేసాను ఇందాక అక్కడ, అఫ్కోర్స్ ఎవరు ఏమనలేదు అనుకోండి. సో వీటి ప్రైజెస్ అనమాట. డస్ట్బిన్ ఒక్కో దాన్ని బట్టి ఒక్కో ప్రైస్ ఉందన్నమాట. 91 రూపీస్ ఉందనుక 59 రూపీస్కి వస్తుంది. కొన్ని 149 రూపీస్ అట్లున్నాయి. అండ్ బకెట్స్ అనమాట. బకెట్ మగ్గులు, నేను ఒక బకెట్ కూడా తీసుకున్నాను, ఒక బకెట్ అండ్ మగ్గు కూడా తీసుకున్నాను అనమాట. మన రిబ్బుగాడికి వాటర్ బాటిల్ నచ్చిందండి, దాన్ని అయితే వదలట్లేదు, క్యూట్గా అనిపించింది అనమాట. సో అది కావాలని గోల్ చేస్తే వాడి చేతికి అయితే ఇచ్చాను, బట్ నేనైతే కొన్ను. అండ్ ఇవన్నీ కూడా కిచెన్ వేర్ అనమాట, స్టోరేజ్ డబ్బాలన్నమాట. సో పప్పులు ఉప్పులు వాటెవర్ ఏదైనా వేసుకోవచ్చు. సో సపోజ్ ఇవి ఒక 3 పీస్ కలిపి 75 రూపీస్ అనమాట. 3 డబ్బాలు 75 రూపాయలకి వస్తున్నాయి. అండ్ ఇదైతే కనుక ఇంకొంచెం పెద్దదనమాట, 1 kg పడుతుంది అనుకుంటా. అవి 3 డబ్బాలు కలిపి 179 రూపీస్ పడుతుంది. సో ఒక్కో డబ్బా సైజ్ బట్టి దాని ప్రైస్ అయితే ఉందన్నమాట. ఇక్కడ మా శివ సాత్విక్ కోసం ఒక వాటర్ బాటిల్ తెచ్చిండు, అది ఎంతో 70 80 రూపాయలు ఉంది. నేను వద్దు అని చెప్పాను. ఇవైతే చిన్న చిన్న డబ్బాలు అనమాట. ఎవరైనా పచ్చళ్ళ బిజినెస్, కారపొడి బిజినెస్లు పెట్టుకునే వాళ్ళైతే కనుక ఇలాంటి డబ్బాలు పెట్టుకోవచ్చు. ఇదేదో బాక్స్ అండి, భలే ఉంది, స్టోరేజ్ బాక్సెసే. సో క్యూట్గా అనిపించింది నాకైతే. ఇలాంటిది తీసుకొని కూడా మనం సెట్ చేసుకోవచ్చు అనమాట. జస్ట్ మన బాత్రూమ్ బ్రషెస్ అవి పెట్టుకునేది 49 రూపీస్కి వస్తుంది.
సో ఇవన్నీ కూడా స్టోరేజ్ బాక్సెస్ అనమాట. బకెట్ అయితే ఒకటి తీసుకున్నా అని చెప్పా కదా, అవి 229 రూపీస్ పడింది ఒక బకెట్. ఈ బకెట్ యాక్చువల్ ప్రైస్ వచ్చేసరికి 364 రూపీస్ ఉంది, ఆఫర్లో 220 రూపీస్కి వస్తుంది. బకెట్ లేవు మాకు, అందుకే ఒక బకెట్ అయితే తీసుకున్నాను నేను ప్రజెంట్ బాత్రూంలోకి. మా ఆయన ఏంది ఈ బకెట్ దగ్గరే కుస్తీలు పడుతుంది అనమాట. ఒక దాంట్లో ఒక బకెట్ ఇరక్కపోయింది, సో అది రావట్లేదని ఇంకో బకెట్ తీసుకున్నాడు. సో మీకు కొన్ని ఆర్టిఫిషియల్ ఫ్లవర్ వాజులు ఉంటాయి కదా ఇంట్లో డెకోర్ పీసెస్, అవి చూపిస్తాను అండ్ వాటి ప్రైజెస్ కూడా చూపిస్తానండి మీకు. సో చాలా క్యూట్గా ఉన్నాయి చూడండి. వీటి ప్రైజెస్ అయితే ఒక్కొక్కటి ఒక్కో ప్రైస్ ఉందన్నమాట. కొన్ని 169 రూపీస్ ఉన్నాయి, కొన్ని 179 రూపీస్ ఉన్నాయి, కొన్ని 200 అబోవ్ ఉన్నాయన్నమాట. సో చాలా చాలా బాగున్నాయి అనమాట. ఎంత కలర్ఫుల్గా కనబడుతున్నాయో చూడండి ఫ్లవర్ వాజెస్. సో మనకి హాల్లో టీవీ యూనిట్ దగ్గర ఇంకెక్కడైనా కబోర్డ్స్ దగ్గర డెకోర్ లాగా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. బెడ్రూమ్లో కూడా బెడ్ పక్కన పెట్టుకున్న మస్తు ఉంటుంది అనమాట. సో ఇవన్నీ కూడా టెడ్డీ బేర్ సెక్షన్ అనమాట. మా వాడికి షార్క్ అయితే చాలా నచ్చింది, సో దాన్ని పట్టుకొని వదలట్లేదు, అది కావాలి కావాలి అని అడుగుతున్నాడు మా రిబ్బుగాడు. అండ్ ఒక బొబ్బో కూడా తీసుకున్నాం, డాగ్ బొమ్మ ఉంటే కూడా ఒక బొమ్మ తీసుకున్నాం. టాయ్ సెక్షన్లో పిల్లలకి మెయిన్ మీకు చూపిస్తాను. ఇందులో అయితే చాలా తక్కువలో ఉన్నాయండి. ఇక్కడైతే క్వాలిటీ కూడా యా బొమ్మ బొమ్మ నీకు నచ్చిందా రిబ్బు బొమ్మ?
బొమ్మటి.
మా వాడు చూడండి రిబ్బుగాడు వన్స్ ఆ టాయ్ సెక్షన్ రాగానే వాడు గోల చూడండి ఎట్లుందో.
బొమ్మటి. బొమ్మటి.
బొమ్మతి బొమ్మతి, యా ఏంటిది అది?
బొమ్మటి.
షార్క్. సో వాడు ఆ షార్క్ పట్టుకొని మళ్ళీ వెంటనే బొబ్బో చూడగానే బొబ్బో బొబ్బో కావాలని అడుగుతున్నాడు.
బొమ్మటి.
సో రిబ్బుగాడికి ఏదన్నా కొందాము అని చెప్పి ఇక్కడ టాయ్ సెక్షన్లో చూసాను అనమాట. జస్ట్ 129 రూపీస్కి ఇవి ఉన్నాయి. కార్డ్స్ ఉంటాయి అనమాట, పజిల్ గేమ్స్. ఇవి పిల్లలకి బాగా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది అనమాట. సో యానిమల్స్ ఫ్యామిలీ కార్డ్స్ కూడా ఉన్నాయన్నమాట. అవి కూడా 129 రూపీస్కి అలా వస్తున్నాయి. సో మీకు చూపిస్తున్నాను కదండి, గన్ గ్యాట్లింగ్ బబుల్ అంట, అంటే మనము వాటర్ వేస్తే బబుల్స్ బబుల్స్ వస్తాయి కదా, అవి కార్లు అన్నీ కూడా వీటి ప్రైజెస్ ఇక్కడే ఉన్నాయన్నమాట. తక్కువలోనే వస్తున్నాయి. అండ్ 99 రూపీస్, 59 రూపీస్, 69 రూపీస్ కూడా కార్ బొమ్మలు అవి వస్తున్నాయి అనమాట. సో ఇవన్నీ కూడా వరల్డ్ ఆఫ్ యానిమల్స్ బొమ్మలు, ఫ్రూట్స్ కార్డ్స్ అనమాట. బొమ్మలు కాదు, కార్డ్స్, వెజిటేబుల్స్, ఫ్రూట్స్ ఎవ్రీథింగ్ ఉన్నాయన్నమాట. సో ఇదేదో ఒక కార్ అనమాట, జస్ట్ 179 రూపీస్ అనమాట. ఏదైనా బర్త్డేస్కి గిఫ్ట్గా ఇవ్వాలంటే ఇలాంటి క్యూట్ క్యూట్ బొమ్మలు ఇవ్వచ్చు, వాళ్ళ పిల్లలు హ్యాపీగా ఫీల్ అవుతారు. నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే మా రిబ్బుగాడు మధ్యలో వచ్చి తెగ డిస్టర్బ్ చేస్తుండు. మీకు డిస్టర్బెన్స్గా ఉంటే కనుక చాలా సారీ, మళ్ళీ దీన్ని ఎడిట్ చేయడానికి అంత టైం కూడా లేదు నాకు. సో ప్లీజ్ ఎక్స్క్యూజ్ చేయండి. ఇవైతే కనుక క్యూబ్స్ అనమాట.
వీటి ప్రైస్ జస్ట్ 79 రూపీస్. క్వాలిటీ భలే ఉందన్నమాట. సో ఇవి ఇలాంటి బొమ్మలు ఇప్పించచ్చండి పిల్లలకి, ఎందుకంటే వాళ్ళ బ్రెయిన్ ఇంప్రూవ్ అయ్యిద్ది కూడా, కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది అనమాట. సో ఇవన్నీ కూడా కలర్స్ అనమాట, సూపర్ 6 కలర్స్ అని వీటిలలో కలర్ ఫిల్ చేసుకొని సో సంథింగ్ ఏందో ఆడతారు. నాకు ఫన్ గేమ్ అనమాట యాక్చువల్లీ అది. సో నాకు అంత ఐడియా లేదు. ఈ కార్లు భలే ఉన్నాయండి, 79 రూపీస్ అనమాట. ఎంత ముద్దు ముద్దుగా ఉన్నాయో ఈ కార్లు అయితే, జస్ట్ 79 రూపీస్. సో బొమ్మల దగ్గర అయితే కనుక క్వాలిటీ చాలా బాగుంది అండ్ తక్కువ కాస్ట్లో వస్తున్నాయి. ఈ షీట్ కూడా కార్ బొమ్మలు అవి 129 రూపీస్ ఎంతో ఉన్నాయన్నమాట. సో క్వాలిటీ సోసోగానే ఉందండి. మీకు నచ్చితే కనుక ఎక్కువ కావాలంటే కనుక తీసుకోవచ్చు, 129 రూపీసే. బట్ పిల్లలు అయితే కనుక వెంటనే విరక్కొట్టేస్తారు. ఇది మినహా అన్నీ కూడా బాగానే ఉన్నాయన్నమాట. ఈ కొంచెం తక్కువ క్వాలిటీలో ఉన్నాయని నాకు అనిపిస్తుంది. ఓపెన్ కూడా చేయలేం కదా, జస్ట్ అలా చూపిస్తూ అనిపించింది నాకు, వెంటనే ఇరిగిపోతాయేమో అనిపించింది. ఇంకా ఈ టాయ్ సెక్షన్ దగ్గర అయితే అయిపోయింది. రిబ్బుగాడు గోల్ చేస్తుంటే ఒక బొమ్మ ఏదో కొనిచ్చినట్టున్నాం మేము.
నెక్స్ట్
నెక్స్ట్ ఇంకా వేరే ఐటమ్ అయితే చూపిస్తాను రండి. ఇంకా చాలా చాలా ఉందన్నమాట తిరిగి చూడాల్సింది. సో ఈ ఒక బాస్కెట్స్ అయితే జస్ట్ 99 రూపీస్ అనమాట. ఇవి ఎప్పుడైనా మనం బయటికి వెళ్ళినప్పుడు పిల్లలు బొమ్మలు వేసుకోవడానికో లేదంటే ఏదైనా చిన్న టిఫిన్స్ అవి పెట్టుకొని వెళ్తాం కదా, ఆన్ the వేలో తినిపించుకోవచ్చు అన్నప్పుడు. సో ఒక వాటర్ బాటిల్, ఒక టిఫిన్ బాక్సు, సో మనకి ఇష్టం అండి ఏది కావాలంటే అది పెట్టుకోవచ్చు, స్టోరేజ్ బాక్స్ అనుకోవటం ఎంత. సో ఇదైతే కనుక జస్ట్ 99 రూపీస్. వీటిలో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇంక ఇవన్నీ పక్కకు పెడితే పింగాణి ప్లేట్స్, బౌల్స్ అవి ఉన్నాయి, అక్కడ చూపిస్తారండి. సో ఇవన్నమాట. సో ఇవి కూడా క్వాలిటీ బట్టి ప్రైజెస్ అనమాట. సో ఇదైతే యాక్చువల్గా 2500 ఎంతో ఉంది, 1600కి వస్తుంది అనమాట. అన్నీ అలా అది కాదు, సో క్వాలిటీ బట్టి ప్రైజెస్ అనమాట. బాగానే ఉంది, బట్ మేమైతే తీసుకోలేదు, ఎందుకంటే మా ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారు కాబట్టి హ్యాండిల్ చేయటం కష్టము. సో పగిలిపోతాయి అన్నమాట. సో తీసుకోవడానికి ఏం లేదు కానీ పగిలిపోతాయి. సో మన వల్ల కూడా కాదు ఆ ప్లేట్లలో కూర్చొని తినటము, అది అసలు ఇంపాసిబుల్ లేండి. మనం అన్ని స్టీల్ గిన్నెలు అవన్నమాట, ఎగరేస్తే ఎటు పడతాయో కూడా తెలియదు అనమాట. సో ఇవైతే కనుక ప్యాక్లో వస్తాయి, 599, 899, 699 అవన్నమాట. ఇంకా ఇవన్నీ కూడా స్టీల్ కడాయిలు. కడాయిలు అయితే క్వాలిటీ మామూలుగా ఉందండి. తాలింపు ఏదైనా పెట్టుకున్నా కానీ మాడిపోయిద్దేమో అనిపించింది, అదైతే పెద్దగా క్వాలిటీ లేదు. నేనైతే అన్నీ జెన్యూన్గానే చెప్తున్నా, బాగున్నాయి బాగున్నాయి అని చెప్తున్నా, బాలేని బాలేని అనే చెప్తున్నాను. సో వీటి ప్రైస్ కూడా ఎంతో 200 ఎంతో ఉందన్నమాట. సో ఇవి జల్లిబుట్టలు అనమాట, ఏదైనా వెజిటేబుల్స్ ఫ్రూట్స్ కడిగినప్పుడు వేసుకోవడానికి జల్లిబుట్టలు. సో ఇందులో ఏంటో ప్లేట్స్ అనమాట, I mean design ఉన్న ఫ్లవర్ ప్లేట్స్ ఉన్నాయి కదా అవన్నమాట. 89 రూపీస్, 69 రూపీస్. ఈ స్టీల్ ఇంతే ఉన్నాయని నాకు తెలియదండి, నేను ఇంతే స్టీల్ పెద్దగా కొన్ను కాబట్టి నాకు వీటి ప్రైజెస్ ఏంది తెలీదు. సో ఒక ప్లేట్ 200 రూపీస్ 250 రూపీస్ ఉందండి. మరి అంత ప్రైస్ ఉంటుందా లేదా మీరే కామెంట్ చేయాలి. ఇవన్నీ కూడా ఐరన్ బాక్సులు అనమాట, ఫ్యాన్లు, ఐరన్ బాక్సులు, స్టీల్ బాక్సులు అనమాట ఇవన్నీ.
ఒక బాక్స్ 250 రూపీస్, 350 రూపీస్ అని పెట్టారు. అంత ఉంటుందా ఏమో నాకు తెలీదు. సో మీకు తెలుసు, మీరు కామెంట్ చేయండి. ఇదన్నీ కూడా బ్రాస్ ఐటమ్, దేవుడి పూజ సామాన్లు. సో గంట, కుందులు, ఈ కుందులు నాకు చాలా చాలా నచ్చినాయి అనమాట. ఆయిల్ నిలబడుతుంది, మనం హోల్ ఉన్న దాంట్లో కాకుండా డైరెక్ట్ ఒత్తు అనేది డైరెక్ట్ పెట్టేసుకోవచ్చు అనమాట. పెద్ద పని అనిపిదు, ఆయిల్ వేసి ఒత్తు పెట్టేసుకోవచ్చు. ఎక్కువసేపు దీపం కూడా వెలుగుతూ ఉంటుంది అనమాట. సో కుక్కర్లు అనమాట, కుక్కర్ ప్రైజెస్ కూడా అక్కడే ఉన్నాయన్నమాట, డిస్ప్లేలో చూపించాను కదండి. సో ఇవన్నీ కూడా స్టీల్ గిన్నెలు అనమాట. వీటికి మూతలు ఏమి ఉండవు, గిన్నెలు ఉంటాయి అన్నమాట. మూతలు కావాలంటే మనం సపరేట్గా తీసుకోవాలి. ఇవన్నీ కూడా కుక్కర్లు, ప్యాన్స్, ఇవన్నీ నాన్ స్టిక్ అనమాట. నాన్ స్టిక్ కడాయిలు, నాన్ స్టిక్ ప్యాన్లు, నాన్ స్టిక్ బౌల్స్ అలా అనమాట. సో వీటి ప్రైజెస్ కూడా దేని ప్రైస్ దానికి ఉందన్నమాట. ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక ప్యాన్ అయితే చూసాను కదా, దీని ప్రైస్ వచ్చేసరికి మనకి 200 250 రూపీసే పడింది. నాన్ స్టిక్ కాదా, తక్కువలో వచ్చేసింది అనుకుంటా. సో అదనమాట ఈ గిన్నెలు ఐటమ్స్ అన్నిటికి కూడా. ఈ బౌల్ భలే నచ్చింది కదా అని ఒకసారి చూసా, దీని ప్రైస్ చూసేసరికి బిత్తరపోయా అనమాట. సో దీని ప్రైస్ ఇక్కడే ఎంతో ఉంటుందండి, నాకు గుర్తు రావట్లేదు. యాక్చువల్గా దాని మీద చాలా ఉంది, మరి మేబీ దాని మీద ఆఫర్ ఉందో లేదో కూడా నేను ఇంకా చెక్ చేయలేదన్నమాట. సో ఇవి ఏదైతే కనుక ఇవి కూడా స్టీల్లో స్టైనర్స్ అనమాట. మనం ఏదైనా కడిగేసి జల్లి బుట్టల్లాగా అనమాట. ఇందాక అవేమో ప్లాస్టిక్, ఇవేమో స్టీల్ అనమాట. సో ఇవి తెలుసు కదా, పిండి వంటలు చేసుకోవడానికి గంటలు అనమాట. ఇవి సాంబార్ గంటలు, కూర గంటలు, నూనె గంటలు, స్పూన్లు, ఇంకా ఎవ్రీథింగ్ అనమాట స్టీల్ ఐటమ్. నెక్స్ట్ ఇంకా గ్రాసరీస్ దగ్గరకు వచ్చాం. ఆయిల్ ప్యాకెట్లు చాలా తక్కువలో ఉన్నాయని అనిపించింది. అండ్ మెయిన్ చెప్పాల్సింది Sona Masoori rice 26 kgs rice packet just 959 రూపీస్కి వస్తుందన్నమాట. సో ప్యాకెట్ మీకు రైస్ కావాలంటే కనుక ఇక్కడికి వచ్చి అయితే 100% తీసుకోవచ్చు. బయట 1300 1400 అలా ఉంది 25 kgs packet. ఇదైతే కనుక 26 kgs 959 అంటే చాలా అంటే చాలా రీజనబుల్. ఇవన్నీ కూడా వడియాలు, అప్పడాలు, అటుకులు, పచ్చిపప్పు, మినపప్పు, కందిపప్పు, వాటి ప్రైజెస్ కూడా ఇట్లా డిస్ప్లేలో ఇచ్చేసారనమాట. సో మనకి ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. మేమేమో అక్కడ కూర్చొని ఆ గొట్టాలు టైంపాస్కి ఇంకేం కావాలో అప్పటికి తిరిగి తిరిగి గొంతు ఎండిపోతుంది అనమాట. వాడికి కొన్ని వాటర్ ఇచ్చి నేను కూడా కొన్ని గొట్టాలు నోట్లో వేసుకున్నాను అనమాట. సో ఇవైతే వాషింగ్ మిషన్ లిక్విడ్లు. ఇవి మామూలుగా అడ్వర్టైజ్మెంట్లో చూపించినట్టు ఫ్యాబ్ కూడా 99 రూపీస్కే ఉందన్నమాట. సో మరి దానిపైన వీళ్ళు ఏమైనా ఎక్కువ తగ్గిస్తున్నారని నాకు క్లియర్గా నేనైతే చూడలేదు, ఎందుకంటే నేను తీసుకోలేదన్నమాట. సో వీటి మీద ప్రైజెస్ అయితే మీకు చూపిస్తున్నానండి డిస్ప్లేలో. సో మీకు ఏదైనా కంపేర్ చేసి మీకు ఒక ఐడియా ఉండి ఇవి ఇక్కడ తక్కువ ఉంది అనుకుంటే కనుక వెంటనే నేషనల్ మార్ట్కి వెళ్ళి అయితే కొనుక్కోండి. అండ్ జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా మీద చాలా తక్కువలో ఉన్నాయన్నమాట. హాఫ్ కేజీ నేను క్యాష్ 400కో 420 రూపీస్కో తీసుకున్నాను. మరి యాక్చువల్గా క్యాష్ 1 kg ఎంత ఉంటుందో కామెంట్ చేయండి మీకు ఐడియా ఉంటే. నేను ఎగ్జాక్ట్గా ఎంత అని చూడను, ఆ జీడిపప్పు లావు పెద్దగా అనిపిస్తే కొనుక్కుంటా అనమాట కొంచెం.
క్వాలిటీ బాగుంది అనిపిస్తే. సో ఇక్కడ పసుపు ప్యాకెటు, కారం ప్యాకెట్ వీటన్నిటి మీద కూడా ఏదో బై వన్ గెట్ వన్ అయితే ఉన్నాయండి. గ్రాసరీస్ అన్నిటి మీద కూడా బాగానే ఉన్నాయండి ఆఫర్స్ అయితే కనుక. ఒక్కసారి మీకు నచ్చితే కనుక విజిట్ చేయండి, తప్పకుండా రీజనబుల్లో ఉన్నాయి. నెక్స్ట్ ఇంక ఇప్పుడు కొన్ని పేస్ట్లు అవి చూద్దామని చెప్పి పేస్టుల సైడ్ అయితే వెళ్తున్నాను. సో పేస్ట్లు అన్నీ కూడా తక్కువ కాస్ట్లోనే ఉన్నాయన్నమాట. సో వీటి ప్రైజెస్ అనమాట, కోల్గేట్ ప్రైజెస్, క్లోజప్ వీటి కోల్గేట్లో కూడా 3 రకాల పేస్ట్లు ఉన్నాయి, 3-4 రకాలు ఏమో ఉన్నాయన్నమాట ఫ్లేవర్స్. సో వాటి ప్రైజెస్ అవన్నీ కూడా అట్లా ఉన్నాయన్నమాట. అట్లా సోపుల మీద అన్నిటి మీద కూడా ఆఫర్ అయితే ఉన్నాయండి. నేనైతే విమ్ లిక్విడ్, ఎస్ లిక్విడ్లో అయితే జస్ట్ 200కి పెద్ద పెద్ద బాటిల్స్ వస్తున్నాయి అన్నమాట. సో నేనైతే తీసుకున్నా. ఇంకా బట్టల సెక్షన్కి వెళ్దాం. ముందు ఇక్కడ ఫ్యాషన్ కూడా ఉంది కదా, ఈ నేషనల్ ఫ్యాషన్ అనమాట. జస్ట్ 199 రూపీస్కి టీషర్ట్స్ వస్తున్నాయి. అండ్ ఉమెన్స్ వేర్లో అయితే ఏమైందంటే కుర్తా సెట్స్ అనమాట. కుర్తా ప్లస్ ప్యాంట్ కలిపి 399 రూపీస్కి ఉందన్నమాట. అండ్ 599లో ఉన్నాయి, 799లో ఉన్నాయి, 450లో కూడా ఉన్నాయి అన్నమాట. టీషర్ట్స్, టాప్స్, పైజామాస్, అండ్ పిల్లలు kids wear dresses, men's wear అన్నీ కూడా ఉన్నాయన్నమాట. అన్నీ 199, 299, 399, 499, ఎస్ 899, 799 అట్లా అట్లా ఉన్నాయన్నమాట. లెగ్గిన్స్ అయితే కనుక జస్ట్ 199 రూపీస్కి వచ్చేస్తున్నాయి లెగ్గిన్స్. కొన్ని లెగ్గిన్స్ ఇంకొంచెం బ్రాండ్ అయితే కనుక 250 రూపీస్ అనమాట. ఇవన్నీ పిల్లల డ్రెస్సెస్ అనమాట. బాయ్స్ సెక్షన్ స్టైల్ మార్ట్ అనమాట. national mart కాదండి ఇది, స్టైల్ మార్ట్. నేషనల్ మార్ట్లోనే పక్కన బట్టలు పెట్టి అమ్ముతారనమాట. ఇవి స్టైల్ మార్ట్ అనమాట పేరు. స్టైలప్ ఉంది కదా షోరూమ్, దాని వాళ్ళదే అనుకుంటా ఇది కూడా. So men's wear T shirts కూడా రీజనబుల్ ప్రైజెస్లోనే ఉన్నాయండి.
ఇప్పుడు.
అంతా అయిపోతుంది కానీ బిల్లింగ్ కౌంటర్ దగ్గరికి వెళ్ళి చూడాలన్నమాట. సో 99 రూపీస్కి స్కార్ఫ్, 100 రూపీస్, బయట కూడా 100 రూపీసే అనుకుంటా. సో ఈ చూసారు కదా 599 అనమాట. కొన్ని డ్రెస్సెస్ అనమాట, వన్ పీస్ డ్రెస్సెస్ ఉంటాయి కదా అవి. సో ఇప్పుడు కొనడం బాగానే ఉన్నాయి కానీ బిల్లింగ్ కౌంటర్ దగ్గర చూడాలి. డీమార్ట్ లానే పిచ్చ పిచ్చ జనాలు ఉంటారు, నార్మల్గా ఉంటారా అని చూడాలి. నాకున్న ఎక్స్పీరియన్స్ ప్రకారం అయితే నేను చెప్తున్నాను కదా, కొంచెం బిల్లింగ్ కౌంటర్ దగ్గర ఏమైందంటే వాళ్ళు మనకి సర్వీస్ ప్రొవైడ్ చేసే వాళ్ళు ఏమైందంటే కొత్త వాళ్ళు అయిపోయారు. వాళ్ళు కొంచెం అలవాటు పడే స్పీడప్ చేయడానికి కొంచెం టైం పట్టింది. బిల్లింగ్ దగ్గర కొంచెం సేపు వెయిట్ చేశాను నేను. అదే వీక్ డేస్లో, వీకెండ్ అయితే మళ్ళీ అదిరిపోయిద్ది. అదనమాట నా ఎక్స్పీరియన్స్ అయితే. చాలాసేపు కౌంటర్స్ అయితే ఒక 24 కౌంటర్స్ ఏమో ఉన్నాయండి. ఆ కౌంటర్స్ ఉన్నా కానీ ఎంప్లాయీస్ తక్కువ ఉండడం వల్ల వెయిట్ చేయాల్సి వస్తుంది బిల్లింగ్ దగ్గర, అదనమాట. సో కొన్ని టాప్స్ అవి ఇవి చూస్తున్నాం, ఇంకా బట్టల దగ్గరకు వస్తే మనం ఆగలేం కదా. సో అదనమాట. బిల్లింగ్ కౌంటర్ దగ్గర అయితే కొంచెం వెయిట్ చేసాం, అంతసేపు వెయిటింగ్ అనేది కరెక్ట్ కాదులే అనిపించింది. అండ్ పార్కింగ్ మెయిన్ కార్ బదులు బైక్ ప్రిఫర్ చేస్తే చేయండి. ఎందుకంటే కార్ పార్కింగ్కి అంత ఎక్కువ ప్లేస్ అయితే లేదు, ఓన్లీ హస్తినాపురం దగ్గర. మరి ఇంకా వేరే హైదరాబాద్లో ఇంకెక్కడైనా ఏరియాలో పెట్టారా national mart నాకు ఐడియా లేదు. ఉంటే కనుక ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఇక్కడైతే కనుక పెద్దగా పార్కింగ్ లేదు. మీరు ఒకవేళ విజిట్ చేయాలంటే కనుక మీరు బైక్ ప్రిఫర్ చేసుకోండి. ఇవే కుర్తాస్ జస్ట్ 399 రూపీస్ అనమాట. కొన్ని కలర్స్ చూసాను, బాగా అనిపించినాయి, స్మూత్గా ఉంది ఫ్యాబ్రిక్, కొనుక్కోవచ్చులే అనిపించింది నాకైతే. సో మీరు కనుక national mart చూడకపోతే ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. కొనాలని కాదు, జస్ట్ వెళ్ళి చూసి రాపోండి, మీకు ఏదైనా నచ్చితే కొనుక్కోండి. అదనమాట ఈరోజు వీడియో. సో మీరేం చేయాలి, ఫస్ట్ ఒక లైక్ చేసి అక్కడ హైప్ ఉంటుంది, హైప్ బటన్ నొక్కండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేయండి. నేను పెట్టిన వీడియో పెట్టగానే మీ దగ్గరకు వచ్చేస్తుంది అనమాట. సో సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకు. అదనమాట national mart. So finally billing అయితే అయిపోయింది. ఉంటాను మరి, బాయ్ బాయ్.